వినలేదు ఇంటి ఓనర్ నేను నేను చెప్పినట్టు వినాల్సిందే అల్లవాళ్ళు చెప్పిందే వినలేదు ఇళ్ళ చెప్పడం వినడం నాకు గాంధీ గారికి అలవాట్లేదు ఇదిగో ముసలాడా నీ వెర్రి మరి వేషాలు నా దగ్గర కుదరవు నన్ను ముసలాడా అన్నందుకు ఒక ఇంగ్లీష్ దొరను కొట్టాను దెబ్బకి తా ఏంటి కొడతావా ఎక్కడ కొడతావా కొట్టు నా సంగతి నీకు తెలియదు ఈ రోజు నీ చేత ఇల్లు ఖాళీ చేయకపోతే నా పేరు పొట్టకాలు రక్తమే కాదు నువ్వు ఎంతమంది తెచ్చి లాటీ బిగుసు కూర్చుంటానే గాని ఇల్లు మట్టు ఖాళీ చేయను మొండి పట్టుదల వస్తే నాదే గాంధీ గారిది ఒకటే టైప్ ఒక కురుక్షేత్ర యుద్ధం ఈ బొంద ఇది కురుక్షేత్ర యుద్ధం కాదు రా స్వాతంత్ర యుద్ధం ఈ చండీ రాణిని ఎట్లా చెడుగు ఆడాలో నాకు తెలుసు రారా లోపల లోపల రేపు సూర్యడు లోపల ఇల్లు కాళీ చేయకపోతే నా మొగల్లా చెప్పి వేయకేస్తా రాత్రికి చంద్రుని చూడ్రు అంతే అమ్మా అంత హింస కరికి పోయింకమ్మా ఇల్లు కాలిగేస్తాందరా మీరు మీ మొగుళ్ళు నిశ్చింతగా ఉండండి అట్లానే దారికి ఎలా కన్నం పెడతానంటే పిల్లిని వటను పిలుస్తానంటుంది పరి చచా ఆయన నాలుగు వందల యాభై రూపాయలు ఇట్లా ఉంటా మానేసి ఇప్పుడు ఆరు వందల యాభై రూపాయలు నీవల్ల బ్యాండ్ పడింది ఇది నా తామ్రపత్రం పత్రం ఇది నా పెన్షన్ హుండి ఇది నా హౌస్ ప్లానింగ్ ఇది నా స్థలం డాక్యుమెంట్స్ ఇవన్నీ నువ్వు కట్రాయల పక్కన గడ్డం చూసుకునే పెట్టెల పక్కన పెట్టకు పవిత్రమైన చోటు చూసి పెట్టు మంచి రోజు చూసి పునాది వెళ్తాం అంతకన్నా ముందు మంచి బ్యాంక్ చూసి పెడదు కానీ అది ఎక్కడైనా పెట్టు కరెంట్ ఏదిరా ఆ నా పెట్లో పెట్టారు వద్దులేదు పోయింది కనపట్ల ఎప్పుడు వస్తుందిరా వద్దుటే వదులుతా వదులుతారా అంటే కట్టేశారా అవును కరెంటు బిల్లు సెపరేట్ గా కట్టలే ఉన్నారు కదా అందుకే కట్టేశాను పొద్దుటే వదులుతా పొద్దుటే ఎందుకయ్యా నీ కరెంటుతో నిన్ను దంపడానిక అందుకేరా గాంధీ గారిది నాది ఒకటే మాట సొంత రాజ్యం సొంత ఇల్లు సొంత రాజ్యం సొంత చీకట్లో దేన్ని పెట్టు కొడతాను అబ్బాయి మంచి కామెడీ మనిషిలా ఉన్నాడా కడుపు మండుతుంటే కామెడీనా లెటర్ ఎక్కడండి అదేరా మన ఇద్దరం డిసైడ్ చేయాల్సింది ప్లానింగ్ చేస్తా ఉండు తాతయ్య నేను అడిగింది నీ దరిద్ర ప్లాన్ లో ఉన్న నికృష్ట లెటర్ గురించి కాదు ఈ చండాల పంపలో ఉన్న లెటర్ గురించి ఓన్ గారు లెటర్ ఎక్కడండి ఇంటి వెనక ఉంది బాబు అయినా ఇప్పుడు వెళ్ళటానికి కుదరదు లెటర్ ముందు నిన్ననే పెద్ద తగ్గించాను ఎందుకు నేను ఎక్కువ సార్లు వెళ్లకుండా ఉండేటందుకు బీడవరా ఇంగ్లీష్ వాడికి ఇల్లీగల్ గా పుట్టిన పెట్టడంలో ఉన్నాడు ఎంత నీచాది నీచే కొప్ప ఎందుకు తాతయ్య వచ్చావు నా లెటర్ ప్రోగ్రామ్ కట్ చేసి నన్ను చంపాడు కాదురా ఇప్పటికైనా నీలో పశ్చాత్తాపం కలిగి సొంత ఇల్లు కట్టేట్టు చేయడానికి అన్ని విధాలు చంపేస్తున్నారు ఆయన ఏంటయ్యా సునం ఏం చేస్తున్నావు ప్లాస్టింగ్ చేస్తున్నానండి ప్లాస్టింగ్ సున్నం చేసేవాడిని తీసుకొచ్చి తాపీ పనిలో పెట్టుకోవడం నా బుత్ సిమెంట్ ఎక్కేసి బాగా తిట్టంగా మన గురించి తెలియదు అనుకుంటాను సున్న మేటలో స్టేట్ ఫస్ట్ వచ్చాను టాపి మేస్త్రిలో ఫస్ట్ వస్తాను రేపు మేస్త్రి ఎంత రాజు చెప్తాను ఏంటండి చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు ఇల్లు కట్టే ప్రాణ ఏమైనా ఉందండి ఏదేదో అదే ఇల్లు కట్టాలంటే ఎంత అవుతుంది ఇల్లు అండి పది లక్షలు అవుతుందండి పది లక్షలు దానిలో సగం అయితే ఐదు లక్షలు అవుతుందండి మరి అందులో సగం అయితే రెండు మూడున్నర లక్షలు వద్దండి బ్రో ఈ స్తంభాలను లేకుండా కడితే మొత్తం కూలిపోద్దండి ఇల్లు కట్టాడు లేకపోతే పని చేదండి ఓ మోసం క్లాస్ కడితే ఎంత అవుతుందండి ఇప్పుడు నాలాగా పని తెలిసినోడు కట్టాడు అనుకోండి చాలా సౌగ్గా అయిపోతుంది నీలాగా అండి డవలసుకోండి బన్న వేసుకోండి నిక్కడేసుకుందాకున్నారా ఇప్పుడు బెదవడ ప్రకాశం మ్యారేజ్ ఉందండి అది నేనే నువ్వా కట్టాల్సింది కొంచెం మిస్ అయిందండి మెడ్రాస్ ఎల్ఐసి బిల్డింగ్ ఉందండి ఉంది అది నేనే నువ్వా కట్టాల్సింది కొంచెం మిస్ అయిందండి ఈ కథల నాపు లేకపోతే ఈ బిల్డింగ్ కూడా మిస్ అవుతుంది మినిమం ఎంత అవుతుంది బాబు నిజంగా మీకు ఇల్లు కట్టాలని ఉందండి ఉంది ప్రమాణ పూర్తిగా ఉందండి ఉందా ఉంది లోపల కూర్చున్నాం ఇది కట్టుకోండి చెప్పే మీకు కంగారు ఎక్కువండి లాగానే ఉండాలండి ఆ మాత్రం ఉండాలండి సూర్ పాయింట్ గా ఆ మాత్రం ఉండాలండి కట్టేద్దామండి నేను ఉన్నాను కదండి తక్కువలో ఎంత అవుతుందో చెప్పబోయా అది ఎలా చెబుతామండి పిండి కొద్ది రొట్టండి సిమెంట్ కొద్ది ఇసుకండి డబ్బు కొద్ది ఇల్లండి ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోతుంది ఇలా వెళ్ళిపోతుండే ఇలా స్ట్రైట్ గా వచ్చేసండి ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోతామండి ఒకటి మాత్రం నాకు పూర్తిగా అర్థమైంది ఏంటండి నువ్వు పాయింట్కి రావు బాబా మీకు కూడా కోపం ఎక్కువండి నాకు లాగానే ఇప్పుడు కరెక్ట్ గా చెప్పేస్తానండి చెప్పు కరెక్ట్ గా చెప్తానండి చెస్తానండి చెప్పు కొబ్బరికాయ కొట్టింది ఎక్కడించండి గుమ్మడికాయ కట్టి అండి గా చెప్తానండి చెప్పు రెండు లక్షల కంటే ఎక్కువ కదండి రెండు లక్షల నీళ్ళు ఎప్పుడు మొదలు పెడదాం అండి రెండు లక్షలు దొరికినప్పుడు చెప్తా రెండు లక్షలు లేకుండా నీళ్ళు కడదామని వచ్చావా రూపాయన్నరదా పోనీ రెండు రూపాయలు ఇల్లు కట్టారు ఇలా అడుగుంటే ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది

ఏంటే ప్యాసింజర్లు సైకిల్ మీద తీసుకెళ్తావా మా సెంటర్ లోకి వచ్చి మా బేరాలు జరగబడతావా ప్యాసింజర్లు సైకిల్ మీద తీసుకెళ్తావా చరిత్రలోనే లేదు మారుతున్న కాలం బట్టి మనం మారాలి బ్రదర్ చిన్నప్పుడు చెడ్డీ లేకుండా తిరిగావా ఇప్పుడు చెడ్డీ లేకుండా తిరుగుతావా ఇది అంతే అడ్జస్ట్ చేసుకోవాలి బ్రదర్ విమన్ శాస్త్రి దగ్గరికి మూడు రూపాయలే కదా చాలా చాలే పోమ్మా ఐదు రూపాయలు తక్కువైతే మాకు ఎట్టదు హలో మేడం ఏమిటంత నీరసంగా నడిచి వెళ్తున్నారు ఈ రోజు బస్సులు లేవండి రిక్షా ఆటో రేట్లు మండిపోతున్నాయి నా సైకిల్ మీకు ఎందుకంటే శ్రమ శ్రమే లేదండి జస్ట్ రూపాయి అదేంటండి అదే ప్రజాసేవ ఉత్తి చేయకూడదు కదండి అందుకని నార్మల్ చార్జెస్ వన్ రూపీ ఆలోచించకండి అతి చౌక భారం ఎక్కండి రండి అవునండి నా అకౌంట్ లో డబ్బు ఎంత ఉందండి నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అనుకుంటానండి ఒక నిమిషం దిగండి సైకిల్ పట్టుకోండి అదేమిటి ఇచ్చారు కదా నాకు కదండి మా ఫ్యామిలీ వెయిటింగ్ విత్ సైకిల్ ఉంది తీసుకెళ్ళు తీసుకోండి ప్రసాదం అండి

ఈ ఓసీ పులిహారతో ఈ రోజు భోజనం డబ్బులు పది రూపాయలు మిగులు అంటే దీంతో కలిపి యాభై వేల రూపాయలు అయిందనమాట ఇంకా లక్ష యాభై వేల రూపాయలు ఎప్పుడు సంపాదిస్తానో ఎప్పుడు ఇంటి వాడిని అవుతానో అంతా పులిహార దేవుడికే తెలియాలి అయినా మగవాడు అంత పిసినారుగా ఉండకూడదండి ఆహా అయితే మీరు మాత్రం ఏంటండి ఐదు రూపాయలు రిక్షా ఎక్కకుండా రూపాయి సైకిల్ ఎక్కారు పర్లేదు చెప్పండి నీలాగే పైసా పైసా కూడా పెట్టి ఓ ఇంటి సెకండ్ కావాలనుకుంటున్నాను సేమ్ పొజిషన్ సేమ్ సిచ్యువేషన్ మన ఇద్దరే ఎలా కలిసిపోయింది పాలనలాగా అది భార్యాభర్ ఓ సారీ పదండి వద్దండి నా స్టేషన్ వచ్చింది ఎవడా ఈ నూరు పైసలు మీ స్వహస్థాలతో రేపు నా బ్యాంక్ అకౌంట్ లో మీరే వేసేయండి మంచి ఐడియా వచ్చిందండి ఐడియా ఏ ఐడియా ఇంటి పక్కన స్థలం ఖాళీగా ఉంది కదండి దాన్ని ఎవరి చేత కురిపెట్టి దాన్ని కట్టించే కాంట్రాక్ట్ కూడా నాకే ఇచ్చారు అనుకోండి ఏమవుతుంది ఏంటండి డబుల్ వర్క్ వాళ్ళు రెండుకి కలిపే సరంజామా కొనిపిస్తాం కదండి అందులో ముప్పై శాతం మిగిలిపోద్దండి ఒకే ఒకే కూలండి రెండు రెండు పళ్ళు అండి కాంపౌండ్ వాళ్ళు ఉంటే కదండి అందులో కొంచెం లాభం మిగులుద్దండి మళ్ళీ మన మాట అండి వాళ్ళు చూడనప్పుడు కొంచెం ఇసుక సిమెంట్ మిగిలిచేసి మనకు తొక్కేస్తానండి మన నేను చూడనప్పుడు వాళ్ళకి తొక్క అస్సలు అలా జరగదండి ఇంతకీ మీతో పాటు కలిసి వచ్చి ఇల్లు కట్టే మనిషి దొరకాలి కదండి నేనున్నానని నేను చూసుకుంటాను కదండి అయ్యో పెడదామనా విరిగిపోతాయి నేను అలాంటి కానండి మరి ఇక్కడికి నువ్వు తీసుకొచ్చానండి చూడండి ఇది నా స్థలం పక్కన ఉన్నది మీ స్థలం అంటే మీరు కొనాల్సింది రేటు కూడా ఎక్కువ లేదు లక్ష రూపాయలే ఇక్కడ మన ఇద్దరం ఒకేసారి ఒకే మేస్త్రితో ఒకే కూలితో ఇల్లు మొలెట్టాం అనుకోండి సంఘర్షతో ఫినిష్ అయిపోతుంది అప్పుడు ఎంత చక్క హాయిగా మన ఇద్దరం ఏ టెన్షన్ లేకుండా ఒక ఇంటి వాడం కావచ్చు ఏమంటారు ఓ ఇంటివాడ వాడు అవడం అంటే ఇల్లు కట్టడం అన్న మీ అవును ఏ అంటే మీ ప్రాబ్లం ఇల్లా అంటే మీ ప్రాబ్లం అది కదా కాదు నాది పెళ్లి ప్రాబ్లం అదేంటండి ఓ ఇంటి దాన్ని కావాలన్నారుగా ఆడపిల్ల ఓ ఇంటి దాని కావాలి అంటే అర్థం ఏమిటండి అయితే మీరు దబ్బు దాచుకునేది పెళ్లి కోసమా అవునండి నానే వాళ్ళలే నా నాథని నా కాళ్ళ మీద నేనే నిలబడి నా పెళ్లికి నేనే ఏర్పాట్లు చేసుకుంటున్నాను ఇవాళ సాయంకాలం నాకు పెళ్లి చూపులు అర్జెంటుగా వెళ్ళాలి హాస్టల్ దగ్గర అయ్యా పూజ పూర్తయింది ఎక్కడేమంటారో ఇల్లు మొదలెట్లేదు ఈ లోపల సున్నం కొట్టాలంటే మేస్త్రోపడికి ఇస్తున్నా చూసారండి ఎంత తొందర తొందరగా మీ ఇల్లు కడదామా ఎప్పుడెప్పుడు మీ సున్న సున్ను అనిపిస్తుందండి నాకు ఏడు సెలవు కానీ కానీ అలాగేనండి అలాగేనండి బాబు అమ్మా ఈ రెండు తాగండి అది పెట్టే బాబాయ్ మీరు దండబడతాను బాబాయ్ బాబాయ్ రెండు లక్షలు తీసుకొస్తే ఇల్లు గుర్తిస్తాను అనేసి కప్పుదా కూడలేదు కదా అన్నాడు బాబు కొత్తగా మేస్తలేనండి ఒక లక్ష రూపాయలు హీట్ అవుద్ది అంత మాత్రం ఇంటి చుట్టూ కొట్టాలా మనకి ఎస్సుకుందండి సిమెంట్ ఉందండి కలప ఉందండి మీరున్నానండి నేను అండి ఇంకో వ్యాపారం చూసుకొస్తే కాపు లేచిపోతండి ఉరే నేను కదా నేను కదా నా ఇంటి కప్పులు కూడా చేసావు కదరా ఉరై నా ఇల్లు పూర్తి చేసేదాకా నువ్వు గోడ కూడా తేడానికి వెళ్ళిపోతావెంటే బాబు అయ్యో శుద్ధిగా నీ బతికి అయిపోయింది ఏంటి జీవితంలో పైకి వస్తావు అనుకున్నాను కానీ గోడ మీదకి వస్తావు అనుకోలేదు నడుస్తారు ఇంకా చెప్పాలి చూడు బాబు నేను నిన్ను నాచు కంపు కొట్టే నీచు వెధవ అంటే నువ్వు ఫీల్ అవుతావు కదా అందుకే నేను అన్నావు కానీ నువ్వు అన్నమాట నేను అలా ఫీల్ అవుతున్నాను నేను నడుస్తున్నది ఎవడో గొట్టంగాడి కారు ముందు కాదు బాబు రెండు లక్షల యాభై వేల రూపాయల వైట్ మనీ పోసుకొనుక్కున్న నా సొంత కారు ముందు అర్థమవుతుందా బాబు మరి కారు దేనికండి పెళ్ళం ఉంది కదా అని పిల్లల్ని నోరు నోరుంది కదా అని అడ్డమైన బూతులు వాగేయడం కారు ఉంది కదా అని ఎక్కి తిరిగేయడం ఈ భగవాన్ దాస్ పద్ధతికి సొంత విరుద్ధం బాబు అది కాదండి నీ దారిని నువ్వు పోక నా సంగతి నీకు ఎందుకు దా చెప్తా అన్నా అనుకో నువ్వు బాధపడతావు కదా అందుకే అలా అన్నం కానీ నువ్వు ఆ పంచి ఏడు ఇంటూ పదిలా ఉంది ఏడు ఇంటూ పది కాదండి బాబు ఎనిమిదిన్నర ఇంటు పన్నెండు ఎనిమిదిన్నర ఇంటు పన్నెండు అది అక్కడుంది లోపం ఇంతకైతే ఎవరండి దరిద్రం ఎవరండి నేను ఎవరైతే నీకెందుకు అయ్యా నీ పన్ను నువ్వు చూసుకోక బాదా అండి ఇంటి ఓనర్స్ బాబు నాకు తెలియలేదండి క్షమించండి అయినా తప్పు నాది కాదండి ఈ ఇంటి వాస్తుది ఎనిమిదిన్నర ఇంటూ పదిన్నర గదిలో నిలబడుతూ ఇంటి యజమాన్ని గౌరవించాలనే బుద్ధి నాకు ఎందుకు పుట్టిందండి ఇంతకే మీరెవరండి నా పేరు పరవస్తు భగవాన్ దాస్ నాకు హైదరాబాద్ లో రెండు ద్రాక్ష తోటలు నూజువీడిలో జీడిమావిడి తోట గుంటూరులో గొడవను ఇవి నా స్థిరాస్తులు అక్కడ కనిపించే కారు ఈ డ్రైవరు నా చరాస్తి కుక్క నిన్ను తోక దగిన గజ్జి కోతి నాకు అని తిట్టాను అనుకో నువ్వు బాధపడతావు కదా సహజంగా బాధపడతావు నేను అలా అన్నం వాడు మాట్లాడేది కుక్క భాష పంది కుక్క భాష కాదు నిఖాసైన మూగ భాష వాడు నిజమైన మూగవాడు నా నమ్మిన బంటు నాకు వాస్తుశాస్త్రం క్షుణ్ణంగా తెలుసు కనుక నువ్వు దరిద్ర గదిని మార్చి వీలైతే వీరి జాతకాన్ని బాగు చేయమని వాడి భాషలో చెప్తున్నాడు అలాగే లేరా నాకు తెలిసిన మంచి పది మందికి పంచకుండా నేను ఎలా ఉంటాను గారు మీ శివద్దు దూరం తీరు చూస్తుంటే మీరు ఇప్పటికే చెప్పరాని ఆర్థికమైన ఇబ్బందుల్లో ఇరుక్కున్నారు నాకు అనిపిస్తుంది ఇంతవరకు ఇరుక్కోకపోతే ముందు ఇరుక్కుంటారు అది మాత్రం